నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే శతక పద్యాలని గువ్వల చెన్నడు గొల్లవాడు వేమనలాగా సొంత అనుభవంతో రాశాడు అని కొందరు చెబుతూ ఉంటారు. కాదు, గువ్వల చెన్ననికి ఈ శతక పద్యాలు అంకితం ఇవ్వబడ్డాయి అని మరికొందరు చెబుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ వేమన గారు కవి చౌడప్పలాగా ఈ గువ్వల చెన్నడి పద్యాలు కూడా స్వ అనుభవంతో సామాజిక రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా రాసిన పద్యాలు ఇవి. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం ఆంధ్రపత్రికలో ఉగాది సంచికలో ప్రచురితమైన ఒక పరిశోధన వ్యాసం ప్రకారం ఈ పద్యాలను పట్టాభిరామ కవి రాశాడు అని ఊహించారు. ఏది ఏమైనప్పటికీ గువ్వల చెన్న శతకకర్త కూడా చౌడప్ప వేమనలాగా సమకాలీన వ్యవస్థను సమీక్షించి రాజకీయ, మత, సాంఘిక ఆచార వ్యవహారాలకు కొత్త మార్గంలో అధిక్షేప ధోరణిలో తనకు తోచిన రీతిలో విమర్శిస్తూ రాసిన పద్యాలు. కొన్ని పద్యాలలో సామాన్య రీతులు, పూర్వకవుల ధోరణిలో ప్రసిద్ధ నీతి శ్లోకాలను సవరణలుగా ఉపదేశాత్మక రీతిలో రచించారు. ఇందులో కొన్ని నిజ పరిశీలనకు వచ్చిన అంశములు చేర్చబడ్డాయి. కంద పద్యముల నడక రీతిని, రచనా శైలిని ఈ పద్యాలు పోలి ఉన్నాయి. పాశ్చాత్య నాగరికత ముద్రపడిన అనంతరం సాంఘిక వ్యవస్థలో కలిగిన మార్పులను గమనించి గువ్వలచెన్న శతకకర్త వాస్తవిక దృక్పథం ఆధారంగా వర్ణభేదములు లేక కాలక్రమంలో అందరూ ఆచారాదులందు ఒకే విధంగా వ్యవహరిస్తారు అని పదహారవ శతాబ్దంలోనే భవిష్యవాణి చెప్పాడు ఈ గువ్వలచెన్న శతకకర్త. మరి అలాంటి అద్భుతమైన పద్యాల్లోకి వెళ్ళిపోదాం రండి. ఎంతటి విద్యల నేర్చిన ఎంతటి విద్యల నేర్చిన సంతసముగ వస్తుతతులు సంపాదింపన్ సంతసముగ వస్తుతతులు సంపాదింపన్ చింతించి చూడనన్నియు చింతించి చూడనన్నియు గొంతుక దడుపుకొను కొరకే గువ్వల చెన్న గొంతుక దడుపుకొను కొరకే గువ్వల చెన్న. ఈ పద్యరీతి కంద పద్యరీతిగా మీరు గుర్తించాలి. ఎంతటి విద్యలు నేర్చినా, ఎన్ని విద్యలు నేర్చినా సంతసముగా వస్తుతతులు సంపాదింపన్. ఎంతటి విద్యలు నేర్చినా సంతసముగా వస్తుతతులు సంపాదించినా చింతించి చూస్తే, చింతించి చూస్తే అంటే ఆలోచించి చూస్తే, గొంతుక తడుపుకొను కొరకే గువ్వల చెన్న.
గొంతు తడుపుకోవడానికి అంటే తినడానికి, తాగడానికి, బ్రతకడానికి, మనిషి జీవించి ఉండడం కోసమే ఇవన్నీ నేర్చుకుంటున్నాడు. కూటి కోసం కోటి విద్యలు అంటూ ఉంటారు కదా, విద్యలు నేర్చుకున్నది కూడా కూటి కోసమే, ఆస్తులు అంతస్తులు సంపాదించుకున్నది కూడా కూటి కోసమే అంటాడు గువ్వల చెన్న శతకకర్త. ఇప్పుడు మరో పద్యం విందాం. సారా సారములెరుగని సారా సారములెరుగని బేరజులకు బుద్ధి చెప్ప పెద్దల వశమా, బేరజులకు బుద్ధి చెప్ప పెద్దల వశమా, నీరెంత పోసి పెంచిన నీరెంత పోసి పెంచిన కూరగునా నేలవేము గువ్వల చెన్న. విషయ పరిజ్ఞానం లేనివాడికి, సత్తాసారము ఉంది లేనిది తెలియని వాడికి ఎంతటి పెద్ద బుద్ధిమంతులైనా ఎంతటి పెద్దవారైనా వానికి బుద్ధి నేర్పలేరు. ఎట్లా అంటే నేలవేము ఎంత నీళ్లు పోసి పెంచినా కానీ కూర వండుకోవడానికి మాత్రం పనికిరాదు. అది ఎంత వండినా దాని చేదు మాత్రం పోదు. అలాగే పెద్దలు ఎంత బుద్ధి చెప్పినా కానీ సత్తాసారం ఉంది లేనిది అంటే విషయ పరిజ్ఞానం లేని వాడికి బుద్ధి చెప్పడం అసాధ్యం అంటాడు గువ్వల చెన్న శతకకర్త ఈ పద్యంలో. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. అడుగునకు మడుగులిడుచును అడుగునకు మడుగులిడుచును జిడిముడి పాటింతలేక చెప్పిన పనులన్, జిడిముడి పాటింతలేక చెప్పిన పనులన్, వడిజేసినంత మాత్రన వడిజేసినంత మాత్రన కొడుకగున లంజ కొడుకు గువ్వల చెన్న. అడుగునకు మడుగులిడుచు, అడుగులకు మడుగులొత్తడం అంటారు కదా, అంటే వాడు ఏది చెప్తే అది, ఏది చేస్తే అది కరెక్ట్ అంటాడు, ఏది చెబితే అది కరెక్ట్ అంటాడు, ఏది చెయ్యమంటే అది చేస్తాడు, విచక్షణ లేకుండా, అంటే మంచి చెడు ఆలోచించకుండా. జీడి ముడి పాటింతలేక చెప్పిన పనులను అంటే ఎలాంటి భేషజం లేకుండా, ఎలాంటి ప్రశ్న అడగకుండా చెప్పిన ప్రతి పనిని అడుగులకు మడుగులొత్తినట్లుగా వడిజేసినంత మాత్రాన అంటే తొందరపాటుగా ధనధన చెప్పంగానే వెంటనే చేసినంత మాత్రాన కొడుకగుణ లంజ కొడుకు గువ్వల చెన్న. లంజ కొడుకు అంటే వెలయాలు, వ్యభిచారి. నోట్లో మాట నోటిలో ఉండగానే చేతులు కట్టుకొని చెప్పిన పనులను చేయడానికి ఏమాత్రం విసుగు లేకుండా ఉన్నంత మాత్రాన లంజ కొడుకు తన ధర్మపత్నికి పుట్టిన కొడుకు అవుతాడా? ఎప్పటికీ కాలేడు అంటాడు గువ్వల చెన్న శతకకర్త. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. వెలకాంతలెందరైనను వెలకాంతలెందరైనను కులకాంతకు సాటిరారు కువలయమందున్, కులకాంతకు సాటిరారు కువలయమందున్, పలు విద్యలెన్ని నేర్చిన కుల విద్యకు సాటిరావు గువ్వల చెన్న. బలు విద్యలెన్ని నేర్చిన కుల విద్యకు సాటిరావు గువ్వల చెన్న.
ఈ పద్యం ఆనాటి దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వ్రాసినటువంటిది. కుల విద్యలు నేర్చుకున్నవాడు అంటే వాడు ఏ కులానికి చెందినవాడైతే, అంటే ఇప్పుడు వడ్లకమ్మరి వాళ్ళైతే వారి కుల వృత్తి, పద్మశాలీలైతే వారి కుల వృత్తి, ఏ కులంలో పుట్టిన వారికి ఆ కుల వృత్తి అనేది కూలంకషంగా తెలుస్తుంది. ఎందుకంటే వాడు పుట్టిన కాడ నుంచి వారు పెద్దలు చేస్తున్నటువంటి పనిని దగ్గరుండి చూస్తూ ఉంటాడు కాబట్టి ఆ పనిపైన సంపూర్ణమైన పట్టు ఉంటుంది. అదే వాడు ఆ పనిని కాకుండా మరో పని చేస్తే దానిలో విజయం సాధించలేకపోతాడు. అది ఇప్పటి కాలమాన పరిస్థితులకు మాత్రం వర్తించదనుకోండి. అయినప్పటికీ ఈ పద్యాన్ని ఎంత అందంగా రాశాడో చూడండి. ఈ భూమండలంలో వారకాంతలు ఎందరైనను కులకాంతకు సాటిరారు. కులకాంత అంటే ఎవరిక్కడ? ధర్మపత్ని. పెళ్లి చేసుకున్నటువంటి భార్య పైకి వారకాంతలంటే వెలయాండ్రు, వేశ్యలు, కట్టుకున్న భార్యకు సాటి రారు. ఎట్లా అంటే ఎన్ని విద్యలున్నా ఎన్ని విద్యలు నేర్చుకున్నా కుల విద్యకు మాత్రం సాటి రావు అని గువ్వలచెన్న శతకకారుడు ఈ పద్యం ద్వారా ఎంతో అద్భుతంగా వివరిస్తున్నారు. వెలకాంతలు అంటే వెలయాన్లు, వెలకట్టి అనుభవించడానికి వీలున్నటువంటి కాంతలు అంటే వేశ్యలు. కులకాంత అంటే ధర్మపత్ని, అంటే పెళ్లి చేసుకున్నటువంటి ఆవిడ. సాటిరారు అంటే వారికి సరిసమానంగా తూగరు. కువలయమందున అంటే ఈ భూమండలంలో పలు విద్యలు ఎన్ని నేర్చినా, అంటే ఎన్ని విద్యలు నేర్చుకున్నా కుల విద్యకు సాటిరావు గువ్వలచెన్న. ఎంతో అద్భుతమైనటువంటి పద్యం. ఈ పద్యం చాలా ప్రాచుర్యం కూడా పొందింది. ప్రతి తెలుగువాడికి పద్యం పైన అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పద్యం తప్పకుండా తెలిసే ఉండి ఉంటుంది. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యం విందాం. చెలియలి భాగ్యము రాజ్యం, చెలియలి భాగ్యము రాజ్యం, బులనేలుచు జనులు ద్వేషముగజూచుచు, బులనేలుచు జనులు ద్వేషముగజూచుచు, కన్నుల మత్తత గొన్నాతడు, కన్నుల మత్తత గొన్నాతడు, కొలనికిగా పున్నవాడు కువ్వల చెన్న, కొలనికిగా పున్నవాడు గువ్వల చెన్న. చెలియలి భాగ్యము రాజ్యం. చెలియలి అంటే ప్రియురాలు, అతను ప్రేమించినటువంటి ఒక స్త్రీ భాగ్యం వల్ల, అంటే ఆవిడకున్నటువంటి భాగ్యం అంటే సంపద, సిరి ఏదైనా కానివ్వండి, రాజ్యము, అది పొందినటువంటి వాడు. పులనేలుచు జనులు ద్వేషమున జూచుచు కన్నుల మత్తతగొన్నాతడు కొలనికిగా పున్నవాడు గువ్వల చెన్న. ఏదో ప్రియురాలి అదృష్టవశాన రాజ్యాన్ని పాలిస్తూ ప్రజల్ని ద్వేషంతో చూస్తూ కళ్ళ కావరమెక్కి అంటే కండ కావరమెక్కి, కళ్ళకు కావరమెక్కి ఉన్నటువంటి వ్యక్తి చెరువుకు కాపల ఉన్నటువంటి వాడితో సమానం అంటాడే. అంటే చెరువుకు కాపల ఒక ద్వేషపూరితమైనటువంటి వ్యక్తి, ఒక మోసపూరితమైనటువంటి వ్యక్తిని మనం చెరువుకు కాపలా ఉంచితే ఆ చెరువులో చేపల్ని వాడే పట్టుకొని అమ్ముకొని తింటాడు. ఎవరైతే అదృష్టవశాన తన భార్యకు ఉన్నటువంటి రాజ్యానికి రాజవుతాడో వాడు ఖచ్చితంగా ప్రజల్ని ద్వేషపూరితంగానే చూస్తాడు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి సంపదను వాడే దోచుకోవాలని చూస్తాడు. ప్రజల్ని సరైన విధంగా పరిపాలించడు అని శతకకారుడు మనల్ని జాగరూకుల్ని చేస్తున్నాడు ఈ పద్యం ద్వారా. ఇంత అద్భుతమైనటువంటి పద్యాన్ని అందించిన గువ్వల చెన్న శతకకారుడికి నమస్కారాలు తెలియజేస్తూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. అపరిమిత వాహనాధిక అపరిమిత వాహనాధిక మపూర్వముగనున్న అల్పుడధికుండగున విపులాంబర వాజ్యంబుల గుపతియగునే గంగిరెద్దు గువ్వల చెన్న గుపతియగునే గంగిరెద్దు గువ్వల చెన్న. వాహనాధికాలు అపరిమితంగా ఉన్నటువంటి అల్పుడు అధికుడు ఎట్లా అవుతాడు చెప్పండి? గంగిరెద్దు వేషం వేసిన వాయిద్యాలకు గంగిరెద్దు అధిపతి అవుతుందా? అపరిమిత వాహనాధికమపూర్వముగనున్న అల్పుడు అధికుండగునా. అల్పుడికి అపరిమితంగా వాహనాలు, బంగళాలు, రాజ్యము ఉన్నట్లయితే వాడు విపులాంబర వాజ్యంబుల విపులాంబర వాజ్యంబుల కుపతియగునే గంగిరెద్దు గువ్వల చెన్న. గంగిరెద్దుకి అధిపతి గంగిరెద్దును ఆడించేటటువంటి వాడు వాయిద్యాన్ని వాయిస్తూ ఉంటాడు. ఆ వాయిద్యకారుడికి ఎంత అలంకరించినా వాడి గంగిరెద్దు ఆ వాయిద్యాలకు అధిపతి అవుతుందా? కాలేదు కదా. అట్లాగే ఒక అల్పుడికి ఎన్ని వాహనాలు ఉన్నప్పటికీ వాడు అధికుడు కాలేడు అంటాడు గువ్వల చెన్న శతకకారుడు ఈ పద్యం ద్వారా. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యాన్ని స్వీకరిద్దాం. పందిరి మందిరమగున వంది జనం బాప్తమిత్ర వర్గంబగున వంది జనం బాప్తమిత్ర వర్గంబగున తుందిలుడు సుఖముగగనున తుందిలుడు సుఖముగగనున గొంది నృపతి మార్గమగున గువ్వల చెన్న గొంది నృపతి మార్గమగున గువ్వల చెన్న. పందిరి మందిరం అవుతుందా? అంటే తాత్కాలికంగా వేసినటువంటి ఒక పందిరి మనం మందిరంగా భావించవచ్చునా? అప్పుడు గుళ్ళు ప్రజల్ని అతివృష్టి అనావృష్టుల నుండి కాపాడేవంట. ఒకవేళ అతివృష్టి జరిగి సంభవించి నదులు ఉప్పొంగి ఊరిని ముంచేస్తే వారంతా గుళ్ళో తలదాచుకునేవారట. తాత్కాలికంగా వేసినటువంటి పందిరి గుడిలాగా మనకు అభయమిస్తుందా? ఇవ్వలేదు కదా.
వంది జనం బాప్తమిత్ర వర్గం బగున అహో ఓహో అయ్యా అయ్యో అని పొగిడేటటువంటి వ్యక్తులు మనకు ఆప్త బంధువులు అవుతారా? అలా పొగుడుతున్నాడు అంటే వాడు మన నుంచి ఏదో ఆశిస్తున్నాడు అని. వాడికి కావాల్సింది దొరికిన తర్వాత వాడు అక్కడి నుంచి చక్కా చెక్కిస్తాడు తప్ప వాడు మనకి ఎప్పటికి కూడా ఆప్త బంధువు కానీ ఆప్త మిత్రుడు కానీ కాలేడు. తుందిలుడు సుఖము గనున. తుందిలుడు అంటే పెద్ద బాణపుట్ట కలవాడు. సుఖము గనున, సుఖంగా ఉంటాడా? పెద్ద బాణపుట్ట ఉన్నవాడు, భారీ ఊబకాయం ఉన్నటువంటి వ్యక్తి ఏనాడైనా సుఖంగా ఉంటాడా? ఆడు వేగంగా పరిగెత్తలేడు, ఇక్కడ సుఖాసీనమై కూర్చోలేడు, గట్టిగా మాట్లాడలేడు, ఎక్కువసేపు నడవలేడు, ఏ రకంగా కూడా వాడికి సుఖం అనేది ఉండదు. గొంది నృపతి మార్గమగున గువ్వల చెన్న. సందులు గొంది, గొంది అంటే సంధి అంటే చిన్న ఇరుకైనటువంటి వీధి, అది నృపతి మార్గం. నృపతి మార్గం అంటే రాజమార్గం. రాజమార్గం అంటే ఏంటి? పెద్ద మార్గం, అంటే హైవే లాంటిది అనుకోండి. సందులు గొంతులు రాజమార్గాలు అవుతాయా ఎక్కడైనా? కావు కదా. అట్లాగే పందిరి మందిరం కాదు, వంది జనాభంతా ఆప్త బంధువులు గారు, తుందిరుడు అంటే భారీకాయుడు సుఖంగా ఉండడు, అంటే సందులు గొంతులు చిన్నవి, అవి రాజమార్గాలు ఎన్నటికీ కాలేవు అంటాడు గువ్వల చిన్న శతకకారుడు అద్భుతమైన పద్యం ద్వారా. ఇలాంటిదే మరో పద్యం విందాం. అంగీలు పచ్చడంబులు, అంగీలు పచ్చడంబులు సంగతి గొను శాలుజోడు సరిగంచుల మేల్, సంగతి గొను శాలుజోడు సరిగంచుల మేల్, రంగగు దుప్పటులన్నీయు రంగగు దుప్పటులన్నీయు గొంగలి సరిపోలవన్న గువ్వల చెన్న. అంగీలు పచ్చడములు అంటే పెద్ద పెద్ద షర్ట్లు, లాల్చీలు, కుర్తాలు, పచ్చడములు అంటే పట్టు వస్త్రాలు. సంగతి గొను శాలు జోడు సరిగంచుల మేల్ అంటే శాల్వాలు, సరిగా అంచులు అంటే పెద్ద పెద్ద అంచులతో అప్పట్లో నేసేవారు. దోవతులు, కండువాలు, ఇవన్నీ కూడా లుంగీలు, అవన్నీ పెద్ద పెద్ద అంచులతో నేసేవారు. అవి మేలి రంగు దుప్పట్లు, రంగు దుప్పట్లు అంటే రకరకాల రంగులతో నేసినటువంటి దుప్పట్లు, ఇవన్నీ కూడా గొంగలికి సరిపోవు అంటాడు. గొంగలంటే గొర్రె బొచ్చుతో నేసినటువంటి వస్త్రము, అది చలికి, వానకి, ఎండకి రక్షణనిస్తుంది. గొల్లవారు ఆ గొంగలి కప్పుకొని అడవిలోకి గొర్రెలు కాయడానికి వెళ్తారు. వారిని అది చలి నుంచి, ఎండ నుంచి, వర్షం నుంచి కాపాడుతుంది. కాబట్టి మామూలు వస్త్రంతో నేసినటువంటి అంగీలు, పట్టు వస్త్రాలు, ఈ శాలువాలు, దుప్పట్లు ఇవన్నీ కూడా గొంగలికి సరిరావు, గొంగలే అన్నిటికంటే మేలు అంటాడు ఈ పద్యం ద్వారా శతకకారుడు. ఇలాంటి గొప్ప అద్భుతమైనటువంటి పద్యాలను అందించిన గువ్వల చెన్న శతకకారుడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని అద్భుతమైన, గొప్పనైన, మనం ఎక్కడా విని ఉండనటువంటి మంచి పద్యాలను అందిస్తూ మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show కి స్వాగతం, The nagraj show కి స్వాగతం.